హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి మార్బుల్ కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
సి
సాధారణంగా పిల్లలకి కేక్స్ అంటేనే చాలా ఇష్టం. అలాంటప్పుడు ఇంట్లోనే హెల్దీగా మార్బుల్ కప్ కేక్స్ని చేసి ఇచ్చినట్లయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి.
పిల్లలు
స్కూల్ నుంచి వచ్చే టైంకి కనుక ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు.
చూసారు
చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా స్పాంజీగా ఉండే కప్ కేక్స్ని పిల్లలు ఒకటి తినేవాళ్ళు ఇంకొకటి అడిగి మరీ తింటారండి.
పిల్లలు
బర్త్డేస్కి కానీ ఇంట్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా కూడా ఇలా కేక్స్ చేసి పిల్లల్ని సర్ప్రైజ్ చేయొచ్చండి.
మరి
పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం.
ఇప్పుడు
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి టూ ఎగ్స్ వేసుకొని బీటర్తో నురుగు వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దానిలోనికి హాఫ్ కప్పు షుగర్ని వేసుకొని మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఎల్లో కలర్లో ఉన్న ఎగ్ వైట్ కలర్లోనికి వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బీట్ చేసుకున్న తర్వాత దానిలోనికి వన్ బై ఫోర్త్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దానిలోనికి వన్ టీ స్పూన్ వెన్నీలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్ పైన స్ట్రైనర్ పెట్టుకొని దానిలోనికి ఒక cup maida, one teaspoon baking powder, one fourth teaspoon baking soda వేసుకొని జల్లించుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోనికి త్రీ టీ స్పూన్లు కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు కన్సిస్టెన్సీ మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు. ఇలాగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేరే బౌల్ తీసుకొని దానిలోనికి త్రీ టీ స్పూన్లు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ పైన స్ట్రైనర్ పెట్టుకొని దానిలోనికి వన్ టీ స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేసుకొని జల్లించుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి టూ టీ స్పూన్లు పాలని యాడ్ చేసుకొని కలుపుకుంటూ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ని పైపింగ్ బ్యాగ్లోనికి యాడ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ నేను కప్ కేక్ మౌల్ని, పేపర్ కప్స్ని తీసుకున్నానండి. ఇవి రెండు మనకి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఈజీగా దొరుకుతాయి. ఇప్పుడు ఈ మౌల్లోనికి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బ్యాటర్ని యాడ్ చేసుకునేటప్పుడు మౌల్ నిండుగా యాడ్ చేసుకోకుండా త్రీ బై ఫోర్త్ వరకు మాత్రమే యాడ్ చేసుకోవాలి. కేక్ బ్యాటర్ని మౌల్ నిండుగా యాడ్ చేసినట్లయితే కేక్ ఉడికిన తర్వాత పైకి పొంగిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మౌల్స్ అన్నింటిలోనూ కేక్ బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన డిజైన్ చేసుకోవటానికి మనం ముందుగా చాక్లెట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుని పైపింగ్ బ్యాగ్లోనికి యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పైపింగ్ బ్యాగ్ చివర ఇలాగ చిన్నగా కట్ చేసుకొని డిజైన్స్ని వేసుకోవాలి. నేనైతే నాకు వచ్చిన డిజైన్స్తో కేక్ని డెకరేట్ చేసుకుంటున్నానండి.
మీరు కూడా మీకు నచ్చిన డిజైన్స్తో కేక్ని డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా డిజైన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా డిజైన్ చేసుకున్నట్లయితే cupcakes ఉడికిన తర్వాత మంచి డిజైన్లో కనిపిస్తాయండి. ఇలా డిజైన్స్ వేసి కప్ కేక్స్ని చేసినట్లయితే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇలాగే మొత్తాన్ని డిజైన్ చేసుకుని ఈ మౌల్డ్ని రెండుసార్లు ట్యాప్ చేసినట్లయితే ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉన్నట్లయితే పోతాయండి. ఇలా ట్యాప్ చేసుకున్న ఈ మౌల్డ్ని ముందుగా ప్రీహీట్ చేసుకున్న బౌల్లోనికి పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు కప్ కేక్ మౌల్డ్ లేని వాళ్ళు కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సాధారణంగా అందరి ఇళ్లలో ఇలాగా చిన్న చిన్న బౌల్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఇప్పుడు ఈ బౌల్స్ తీసుకొని దీనిలోనికి పేపర్ కప్స్ పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకొని ఇందాక నేను చూపించినట్లుగా చాక్లెట్ బ్యాటర్తో దీనిపైన డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ముందుగా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోనికి పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మనం మౌల్డ్లో పెట్టుకున్న cupcakes ఉడికిందో లేదో తెలుసుకోవటానికి టూత్ పిక్తో ఇలాగ గుచ్చి చూసినట్లయితే ఉడికిందో లేదో తెలుస్తుందండి. ఇలా గుచ్చి చూసినప్పుడు టూత్ పిక్కి ఏమీ అంటుకోకుండా వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇప్పుడు ఇలా ఉడికిన కప్ కేక్ మౌల్డ్ని బయటకు తీసుకుని పూర్తిగా ఆరనివ్వాలి. ఇక్కడ నేను cupcakes అన్నీ పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, మౌల్డ్కి అంటుకోకుండా కప్ కేక్ ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు ఇది ఎలా ఉడికిందో ఒకటి కట్ చేసి చూద్దాం. చూసారు కదా, ఇలా కట్ చేస్తున్నప్పుడు కూడా చాలా సాఫ్ట్గా కట్ అవుతుందండి. నేను చూపించిన విధంగా కనుక మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే బయట బేకరీలో దొరికే కప్ కేక్ లాగానే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్లో పెట్టుకున్న కప్ కేక్స్ని చూసినట్లయితే ఇవి కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా కిందకి తీసుకొని పూర్తిగా ఆరిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, పైన డిజైన్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఈ డిజైన్ చూసి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, బయట బేకరీలో దొరికే cupcakes లాగానే ఇంట్లోనే మార్బుల్ కప్ కేక్స్ని చాలా స్పాంజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇలా ఇంట్లోనే హెల్దీగా కప్ కేక్స్ని ప్రిపేర్ చేసినప్పుడు పిల్లలు బయట బేకరీలో కొనిమ్మని అడగనే అడగరండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ మార్బుల్ కప్ కేక్స్ని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం చిన్ని కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.